భాగంగానే మనం అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించుకున్నట్టు కార్మిక చట్టాలను 29 చట్టాలను మార్చి, ఆ 29 చట్టాలలో మరి కూడా 4 కోడ్లు చేసి, ఆ 4 కోడ్ల ద్వారా కూడా ఈరోజు మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా పనిచేస్తూ పోరాటాలు ఉద్యమాలు చేస్తూ హక్కుల్ని సాధించుకుంటున్న మనకు ఆ హక్కులు సాధించకుండా పోరాటాలు చేయకుండా అనేక రకమైన వివక్షతలకు గురి చేసుకుంటా ఈరోజు ఆ 4 కోట్లను తీసుకొచ్చి ఆ 4 కోట్లు కూడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసే విధంగా, కార్మికులకు అన్యాయం చేసే విధంగా ఈ మోడీ దుర్మార్గుడు చేయడంతో మనం పూర్తిగా వ్యతిరేకించినాం. అయినా మళ్ళీ అధికారానికి రావడంతో మరొక 5 సంవత్సరాలు మళ్ళీ మనకు ఈ పీడ విరగడయ్యేంత వరకు పోరాటాలు ఉద్యమాలు చేయడం ద్వారానే కార్మికులకు ఏమన్నా రక్షణ దొరుకుతుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
కామ్రేడ్ సాల్ వీడియో రాసుకుంది.
ఎందుకంటున్నాము, చట్టాలు రద్దయినాయి, నోట్ల రద్దు అయింది. తర్వాత ఎవడైతే డబ్బులు తీసుకొని బ్యాంకులను మోసం చేసి బయట దేశాలకు పోతే, నేను స్విస్ బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులు తీసుకొచ్చి ప్రతి వారి బ్యాంక్ అకౌంట్లో 15 లక్షల రూపాయల కోటి రూపాయలు వేస్తా అని చెప్పేసి, 15 లక్షలు వేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి వాడు ఒక్క హామీ నెరవేర్చలేదు. అలాంటి వాడు మళ్ళీ దురదృష్టకరంగా ఈరోజు ప్రధానమంత్రి అయిన వెంటనే మీ అందరూ తెలుసు, మన యొక్క బొగ్గు బావులు రాష్ట్రంలో కాదు దేశం మొత్తంలోనే 61 బొగ్గు బావుల్ని వేలం వేసేందుకు మొట్టమొదటి తీర్మానం అదే తీసుకుంది. దానికి కిషన్ రెడ్డి గారు మంత్రి. మన తెలంగాణలో ఒకటే ఒకటి మంచిర్యాల దగ్గర అదొకటి. అంటే దీని అర్థం ఏంటిదంటే ప్రైవేటీకరణ చేయడం, ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మడం ఆయన ప్రధానమైనటువంటి ధ్యేయం. దీనివల్ల కేవలం కొంతమంది వ్యక్తులు, కొంతమంది.